Welcome to M V News. Tandava reservoir చైర్మన్గా కరక సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం జిల్లాలోనే ఏకైక పెద్ద ప్రాజెక్ట్ అయిన తాండవ రిజర్వాయర్ ఎన్నిక ఈరోజు నర్సీపట్నం తాండవ రిజర్వాయర్ డివిజనల్ ఆఫీస్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎలక్షన్ ఆఫీసర్గా ప్రేమ స్వరూపరాణి, అసిస్టెంట్ ఎలక్షన్ కమిషనర్గా డి అనురాధ నిర్వహించారు. తాండవ రిజర్వాయర్ చైర్మన్గా కరక సత్యనారాయణ, వైస్ చైర్మన్గా అనిమిరెడ్డి జోగుబాబు మాత్రమే నామినేషన్ వేయడంతో కరక సత్యనారాయణ తాండవ చైర్మన్గా, వైస్ చైర్మన్గా అనిమిరెడ్డి జోగుబాబు ఎన్నికైనట్లు ఎలక్షన్ ఆఫీసర్ తెలియజేశారు. కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషనర్ స్వరూపరాణి, అనురాధ ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్మన్ కరక సత్యనారాయణకు మరియు వైస్ చైర్మన్ అనిమిరెడ్డి జోగుబాబుకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు చైర్మన్, వైస్ చైర్మన్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ కరక సత్యనారాయణ మాట్లాడుతూ తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడుకు, యనమల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా యాభై వేల ఎకరాలకు ఎటువంటి ఆటంకం లేకుండా నీరు అందించే బాధ్యత కమిటీ తీసుకుందని, అదేవిధంగా ఎత్తిపోతల పథకం ద్వారా రిజర్వాయర్కు నీరు తెచ్చే విధంగా స్పీకర్ ఆదేశాల మేరకు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఈ శ్యామబాబు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M U News.
ఎలా రండి నాన్నబాబు గారు. మీరు ఏదో ఒక పక్క నుంచి వస్తే ఫోటోలకి అది బాగుంటుంది. ఒక ఆర్డర్లో వస్తే మీకు ఫోటోలు అవి బాగా వస్తాయి. చిన్న ఒక ఆర్డర్లో రండి, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చేయండి. కంగారు మీరు మధ్యలో ఇలా వచ్చేచ్చు.
ఇలా చూడండి సార్, ఇక్కడ ఉన్నాను బాబాయ్, ఫోన్ చేస్తాను. ఇక్కడ పీడబ్ల్యూ ఆఫీస్ మామూలుగా. ఆ. ఆ.
ఎలా చూడండి మాయ గారు.
నన్ను తాండవ ప్రాజెక్టు చైర్మన్గా నిర్ణయించినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మాజీ స్పీకర్ అలాగే ఆర్థిక మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను ఎన్నుకున్నటువంటి రైతు ప్రతినిధులు, ఈ సంఘాలు ఇరవై ఏడు సంఘాల్లో మూడు వందల ఇరవై నాలుగు మంది రైతు ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఇరిగేషన్ని. మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. అదనంగా కూడా గ్రాంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని అంటే గతంలో కనీసం గేట్లు రిపేర్లు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని పునరుద్ధరించి రైతు సోదరులందరికీ కూడా యాభై మూడు వేల ఎకరాలకి పూర్తిగా నీరు అందించినందుకు ప్రయత్నం చేస్తాం మన రైతు ప్రతినిధుల సహకారంతో, అలాగే ఈసీ మెంబర్ల సహకారంతో కూడా. అదేవిధంగా సారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వెళ్ళనందుకు ప్రయత్నం చేస్తారు గౌరవ స్పీకర్ గారు. లిఫ్ట్ ఇరిగేషన్ సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి తాండవాకి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి నీటిని మళ్లించి మన ఈ తాండవ రైతు సోదరులందరూ కూడా గోదావరి నీటిని కూడా అందించేందుకు తగిన కృషి చేయనందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనికి అంగీకరించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అంచేత ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లోనూ తాండవ ప్రాజెక్టు రైతులందరికీ కూడా పూర్తిగా నీరు అంటే టైలాండ్ మాకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే చివరి భూములకి నీరు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా కాకుండా మొత్తం అందరికీ కూడా రైతు సోదరులందరికీ కూడా నీటిని సమృద్ధిగా అందించినందుకు అధికారుల సహకారంతో అలాగే రైతు ప్రతినిధులు రైతుల సహకారంతో కూడా నీటిని పూర్తిగా అందజేస్తాం తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.